ఈ దేహముతో ఆయన్ని ఆరాధించాలి. మొదటి కొరింథీయుల 6వ అధ్యాయం 19-20 చెప్తుంది. అన్నాడు 20వ వచనములో, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అందుకు ఒక పాట ఉంది, మీకు తెలుసా? నిన్ను నన్ను ప్రేమించేవాడిని, నిన్ను నన్ను బలపరిచేవాడిని ఎలా మనం ఆరాధించాలో, ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. దేవుణ్ణి ప్రేమించాలి, తన బలముతో ఆరాధించాలి. అప్పుడు దేవుడు నిన్ను నడిపించడం మొదలు పెడతాడు. కొన్ని రిఫరెన్స్ మీకు చదువుతాను, దయచేసి వినండి. నన్ను బలపరచిన వాని యందే సమస్తము చేయగలనని ఫిలిప్స్లు 4వ అధ్యాయం 13వ వచనములో చదివాడు. నహేమియాలో 8వ వచనం మీరు చూస్తే, 10వ వచనంలో, 8వ అధ్యాయంలో 10వ వచనం చూస్తే, యెహోవా యందు ఆనందించటం వల్ల బలమును పొందుకుంటారంట. ఆరోగ్యం వస్తుంది, సంతోషము ఆనందం మిమ్మల్ని వెంటాడుతుంది, దేవుడు మార్గంలో నడిపిస్తుంది. ఆ బలమును పొందుకుంటారు. మీరు ఈ లోకంలో ఎంత ప్రయాసపడినా అది అగ్నికే అని, అది నోటికేనని, ఈ ప్రయాస అంతా నోటికే, కడుపుకే, ఈ దేహానికి తప్ప దేనికి పనికిరాదు. బ్రతకడానికి కావాలి. కోటీశ్వరుడు రోజు ఒక భోజనం ఖరీదు కోటీశ్వరుడికి మినిమం 10,000 ఉంటుందేమో. పెద్ద పెద్ద వాళ్ళు. జగన్ గారి ఫుడ్ చూడండి, పోనీ చంద్రబాబు గారి ఫుడ్ చూడండి, మోడీ గారి ఫుడ్ చూడండి, నెలకి అంట చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు, లక్షలే. మనకు నెలకి ఎంత గట్టిగా ఖర్చు పెట్టినా ఓ 10,000 అవ్వదు. ఒక మిల్స్ మనం హోటల్లో భోజనం చేస్తే 100 రూపాయలు ప్లేట్ ఉంటుంది. వారు భోజనం చేసే ప్లేట్ ఎంత ఉంటుందో తెలుసా? చాలా ఖరీదు. మీరు కనుక్కోండి. ఇప్పుడు నేను అంటాను, దేవుడు కృపతో దేవుడు చిత్తాన్ని తెలుసుకొని దేవుడిచ్చిన ఒకవేళ మనకు ధనాన్ని ఇచ్చిన ధనాన్ని వృధా చేయకుండా పేదవారికి అన్నం పెడుతూ, పేదవారికి సహాయం చేస్తూ, మన ఇరుగు పొరుగు వారిని కులమతాలు లేకుండా, ఎవరన్నా యాక్సిడెంట్లతో ఉన్నారా, లేదంటే ఎవరన్నా అనాథలుగా ఉన్నారా, ఎవరన్నా మరి ఫుడ్ లేక బాధపడుతున్నారా, వారికి తెలుసుకొని హెల్ప్ చేయండి. అది మానవుడికి ఉన్న మంచి లక్షణం. కానీ మానవుడు అలాంటిది లేదు, లాక్కోవడమే, లాగేసుకొని దోచేసుకొని మరి ఎక్కడెట్టేస్తాడో, ఈలోపు పోతాడు, మరి డబ్బు వెనకాతలు వెళ్తాదో లేదో తెలీదు. ధనాన్ని సమకూర్చుకోకండి అని మత్తయి సువార్త 6:19 చెబుతుంటే ధనాన్ని మాత్రం సమకూర్చేసుకుంటున్నారు. తెలుసుకోండి, దేవుడిచ్చిన బలముతో సమస్తము నేను చేయగలనని. ఇక్కడ నహేమియా కూడా ఏమంటున్నాడంటే, దేవుని యందు బలము, దేవుని యందు ఆనందించడం వల్ల బలం నొందుకుంటారు. ఆ బలము మనిషికి కావాలి. స్తోత్రం. ఇంకొక మాట చూడండి, కీర్తన గ్రంథములో ఇక్కడ కీర్తనాకారుడు రాస్తున్న మాట ఏంటంటే 94వ కీర్తన 18వ వచనం, నా కాలు జారెనని అనుకొనగా, నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. అది చాలామంది కాలు జారి వెళ్ళిపోయారు ఆడి దగ్గరికి. దేవుని కృప, ఆయన భూమి మీదకి వచ్చాడు, కృపామయుడు వచ్చి అది కరెక్ట్ కాదురా, దానివల్ల మీరు చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు అని దేవుడు చెప్తున్నాడు. అది ఎవరు గ్రహిస్తారో వారు మాత్రమే రక్షణ తీసుకొని దేవుడి కొరకు బ్రతుకుతారు. అందుకే నమ్మినవాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధి. నీవు దేవుడితో ఉండాలి, పరలోక రాజ్యంలో ఉండాలి, నిత్యాగ్ని తప్పించబడాలి. అందరికీ తెలుసు కదండి, ప్రతి గ్రంథాల్లో ఉన్నాయి. నరకము, పరలోకం అనే వైకుంఠము అన్ని గ్రంథాల్లో ఉన్నాయి. మరి ఏ గ్రంథం స్పష్టంగా మాట్లాడిందో తెలుసుకోవాలి. పాపము లేనివాడు దేవుడిగా ఉన్నవాడు మాట వినాలి. మనం పరిశీలించాలి, నిరీక్షించాలి, చదవండి. అన్యుడిగా ఉండేటప్పుడు అబ్బో మా వాళ్ళు ఏం చెప్తే అదే చేశా. అరే ఏ గుడికి వెళ్ళమంటే ఆ గుడికి వెళ్ళాను, ఎక్కడ మొక్కుబళ్ళు తీసుకోమంటే అక్కడికి వెళ్ళాను, ఎక్కడ గుండు గీయించుకోమంటే అక్కడే గుండు గీయించుకున్నాను, ఎన్ని రకాల మాలలు వేయమంటే అన్ని రకాల మాలలు వేసాను, అన్ని రకాల అగ్నిగుండాలు తొక్కమంటే తొక్కాను. కానీ నాలో మార్పు రావటం లేదు. ఈ బైబిల్ గ్రంథం ఎప్పుడైతే ఈ బైబిల్ గ్రంథం వాక్యం నా దగ్గరికి వచ్చిందో ఆ వాక్యంలో నెమ్మది వచ్చేసిందండి నాకు. ఈ వాక్యం కూడా చదివి నేను నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాను. 119వ కీర్తనలో 119వ కీర్తన 50వ వచనం, నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇది నాకు నెమ్మది కలుగజేసి ఉన్నది. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఏటి బాధ అంటే తెలుసా మీకు? ఈ వాక్యం నన్ను ఎలా బ్రతికించిందంటే నేను ఎప్పుడో చనిపోవాలా, దేవుడు మాత్రమే నన్ను బ్రతికించాడు, దేవుని వాక్యమే నన్ను బ్రతికించింది.
నా బాధ అంటే ఏంటి తెలుసా? డబల్ మర్డర్ కేసులో జైలుకి వెళ్ళిపోయాను. జైలుకి వెళ్ళక ముందు 29 రోజులు పోలీసులు కస్టడీలో ఉండి బాధపడిపోయాను. కొట్టారు, హింసించారు. మరి ఏమనుకున్నారో, వాళ్ళు చంపేయాలనుకున్నారో తెలియదు కానీ చాలా బాధలు పెట్టారు. 6 పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి దాచారు. 10 రోజులు చీకటి రూమ్లో పెట్టారు. చాలా హింసించారు, చాలా బాధ పెట్టారు. కానీ ఆ బాధలన్నిటి నుంచి బయటికి తీసుకొచ్చి నాకు ఈరోజు నెమ్మది ఇచ్చాడండి. ఈ చేతులైతే అంటికిపోయి ఇలాగ అంటికిపోయి ఇలాగ అనేవాడిని కాదు. చేతులు ఒక్కొక్కటి ఎంత ఇంత లావు అయిపోయి, కాళ్ళు అయితే ఇలాగున్న కాళ్ళు భూమి మీద ఇలా ఉన్నాయండి. కిందన సెగ్గుడ్డలాగా వచ్చేసాయి. నీళ్ళు వేసి మరి కొట్టేవారు. అడవిల్లోకి తీసుకెళ్ళి ముళ్ళుల మీద నడిపించారు. చాలా బాధపడ్డాను నేను. కానీ దేవుని వాక్యం నన్ను బ్రతికించింది. దేవుని వాక్యమే ఈరోజు నెమ్మదిచ్చింది. మరలా లోకంలో పడిపోకుండా నన్ను కాపాడింది దేవుని వాక్యం. ఆయన నన్ను ప్రేమించాడు. ఆయన బలముతోనే ఈరోజు వాక్యం ఎక్కడైనా చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.